హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర. ముందుగా మిక్సీ జార్లోకి మామిడికాయ ముక్కలు వేసుకొని దాంట్లోకి సరిపడా రాళ్ళుప్పు వేసుకొని మొత్తం మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు దినుసులన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి.
Swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken, so open. I gave and I gave.
తర్వాత దాంట్లోకి అల్లం కచ్చాపిచ్చాగా దంచుకుని వేసుకోండి. మిశ్రమం అంతా రెడీ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని కూడా మిశ్రమంలోకి వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసుకుని మిశ్రమం మొత్తం ఒకసారి కలుపుకోండి. తర్వాత దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మిశ్రమం దగ్గరికి అయ్యే వరకు కదుపుకోవాలి. మిశ్రమంలో నుంచి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండగా మనం పక్కన వండి పెట్టుకున్న రైస్ని దా మిశ్రమంలోకి వేసేసుకొని ఒకసారి టాస్ చేసుకుని మొత్తం మిశ్రమాన్ని గరిటెతో స్లోగా కదుపుకోండి. మీకు ఉప్పు గట్ట ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు కలుపుకోవచ్చండి. తర్వాత సర్వింగ్ బౌల్ తీసుకొని మిశ్రమాన్ని సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని రుచుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.